వైసీపీ ప్రభుత్వంలో మనం చూస్తున్నాము, అరాచక పాలన, అరాచకమైనటువంటి ఇది చేసి తర్వాత సోషల్ మీడియాలో మన నాయకులైన జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారిని, వారి బిడ్డల్ని ఎంత అసభ్యంగా మాట్లాడింది అందరూ చూసినారు. పేపర్లో వచ్చింది, మీడియాలో వచ్చింది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ గారి మీద, ఇతరత్ర అనేక మంది మీద, ఒకరని లేదు, ప్రతి ఒక్కరి మీద నానా దుర్భాషలు చేసినారు. అది సోషల్ మీడియాలో వారి అధికారం ఉందని, ఆ సమయంలో అనేక విధాలుగా ప్రతి ఒక్కరిని సోషల్ మీడియా ద్వారా దూషించినారు. ఇప్పుడు వారందరి మీద కేసులు పెడతా ఉంటే వాళ్ళు మా మీద అన్యాయంగా పెడుతున్నారు. ఏదో బిడ్డలు మాదిరి, బిడ్డలు చంటి బిడ్డ 35 ఏళ్ళ బిడ్డలు అంట వాళ్ళకి, 35 ఏళ్ళ బిడ్డల మీద కేసులు పెడుతున్నారు అని జగన్ గారు మాట్లాడుతున్నారు. ఇదంతా ఎంతవరకు సోచనం ప్రజలకు తెలుసు. ప్రజలు చూస్తుంటారు, ప్రతిరోజు మీడియా, టీవీలు కానీ మీడియా కానీ చూస్తుంటారు, టీవీలో యూట్యూబ్లో కానీ అబ్జర్వ్ చేస్తుంటారు. కాబట్టి ప్రజలు ఏం తిక్కువాలి కాదు, ప్రజలందరూ అబ్జర్వ్ చేస్తుంటారు. మీరు గత 5 ఏళ్ళలో ఎటువంటి అరాచకాలు సృష్టించింది, ఎటువంటి అరాచకాలు చేస్తున్నారు అంటే మీకు ఈ ఇప్పుడు 11 సీట్లు మాత్రమే ప్రభుత్వాలు మన ప్రజలు ఇచ్చిందైతే మీరు మర్చిపోతున్నారు. ఈసారి ఇంకా చేస్తే, ఈసారి ఇలాగే ప్రవర్తిస్తే అవి కూడా రాకుండా పోతాయని నేను ఘంటాపథంగా చెప్తున్నాము. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ఈ సోషల్ మీడియా వాళ్ళు అసభ్య మాటలు మాట్లాడే సైకో వాళ్ళ పైన ఉక్కుపాదం మోపుతున్నారు. వారి శృతితోనే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా ఇక మీదటైనా ఇటువంటి మానుకొని సక్రమంగా ఉండి ప్రతిపక్షంగా పరిపాలిస్తామని కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన వారికి నా యొక్క అభినందన తెలియజేస్తున్నాను. జై జనసేన.
ప్రభుత్వాలు ఏదైనా తప్పులు చేసినప్పుడు ప్రతిపక్ష పార్టీ తన యొక్క వాయిస్ వినిపించడం అనేది ఆనవాయితీ. ప్రతిపక్షమే లేకుండా ఉండాలి అనే ఆలోచనతో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులను, వాళ్ళ కుటుంబ సభ్యులను చాలా అసభ్యంగా, వినలేని విధంగా అటువంటి భాషలను వాడుతూ సోషల్ మీడియాలో గత ప్రభుత్వ హయాంలో వైసీపీ నాయకులు రెచ్చిపోవడం జరిగింది. ఆ విధంగా రెచ్చిపోయి మాట్లాడడం అనేది సభ్యత కాదు, సంస్కారం కాదు. ఎంతో మంది ఆ సోషల్ మీడియా పోస్టింగ్స్ చూసి ఆత్మహత్య చేసుకోవాలా అనే ఆలోచనలో చాలా మంది ఉండిపోయినారు. అటువంటి వాతావరణం భవిష్యత్తులో క్రియేట్ కాకూడదనే ఉద్దేశంతో ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి అటువంటి తప్పు ఎవరు చేసినప్పటికీ కూడా, ఏ పార్టీ వాళ్ళు చేసినప్పటికీ కూడా కఠినమైన శిక్షలు విధిస్తూ ఒక సభ్య సమాజంలో ఒక మంచి వాతావరణంలో ప్రజాస్వామ్యయుతంగా ఏదైనా ప్రతిపక్షం విమర్శ చేయాలనుకుంటే చేయొచ్చు. అది సహేతుకంగా ఉండాలి, సబ్జెక్ట్ మీద ఉండాలి. వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ భార్యలు రాజకీయాల్లో ఉండరు కదా, వాళ్ళతో ఏంటి పని? వాళ్ళను అసభ్యకరంగా పోస్టింగ్స్ పెడుతూ అవమానకరంగా పోస్టింగ్స్ పెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. ఇటువంటి ఛాందసవాదులను ఎక్కడ ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా కఠినమైన యొక్క శిక్షలు విధిస్తూ యొక్క చక్కటి గవర్నమెంట్ కొనసాగాలని మేము కోరుకుంటున్నాం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా అదే విషయాన్ని నొక్కి చెప్పారు. ఈ విషయంలో పరిపూర్ణంగా గవర్నమెంట్ కఠినంగా వ్యవహరించాలనే విషయాన్ని మేము నొక్కి చెబుతూ జై జనసేన యొక్క కూటమి యొక్క ప్రభుత్వాన్ని మేము అభినందిస్తూ ముందుకు సాగాలని కూడా కోరుకుంటున్నాం.
ముఖ్యంగా వైఎస్ఆర్ అనేదాన్ని, వైఎస్ఆర్ అంటే ఆయనకైతే కొంచెం మంచి పేరు ఉన్నది, కానీ జగన్మోహన్ రెడ్డికి ఆ లక్షణాలు కానీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏ ఒక్క రోజు కూడా నేను ముఖ్యమంత్రి రాష్ట్రానికి అనే ఉద్దేశంతో కూడా మాట్లాడలేదు, పరిపాలించలేదు. ప్రతి గ్రామంలోన ఇతర పార్టీల పైన అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటూ అనుచిత భావాలతోనే ప్రజల్లో బెదిరించుకుంటూ మీ బిడ్డలు ఇట్లా, మీ భార్యలు ఇట్లా ఇదని చెప్పి గలీజ్గానే ప్రవర్తించినారు. కానీ ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి స్థాయిలో వాళ్ళు పరిపాలించేది లేదు. ఈ పరిపాలన బుద్ధి కావాలంటే ఒకసారి కూటమి ప్రభుత్వాన్ని చూసి నేర్చుకోవాల్సిందిగా ఆ జగన్మోహన్ రెడ్డికి తెలియజేసుకోమని చెప్తున్నాము. ప్రతి గ్రామంలోన ప్రతి చిన్న సోషల్ మీడియా అని చెప్పేసి ఒక సెల్లు తీసుకొని వచ్చేసి వాళ్ళ భార్యలు ఎట్లా ఎట్లా అని చెప్పి అనుచిత వ్యాఖ్యలే చేశారు. కానీ ఎప్పుడైనా కానీ ప్రభుత్వం మీద, ప్రజల మీద ప్రేమతో అభిమానం కురిపించలేదు. ఇవన్నీ మానుకొని ఇక ముందుకైనా కరెక్ట్ సాగితే నీకు భవిష్యత్తు ఉంటుంది, లేకంటే ఆ భవిష్యత్తు కూడా మర్చిపోతామని చెప్పేసి జనసేన పార్టీ తరఫున కదిరి ఇంకా మాట్లాడుతున్నాం. జై జనసేన.
ఎవరైతే కుటుంబ సభ్యులపైన సమాజంలో అశాంతి నెలకొల్పే విధంగా అసత్యాలను ప్రచారం చేస్తూ ఎవరైతే గతంలో కానీ ఇప్పుడు కానీ దాని అటువంటి వాటికి పాల్పడుతున్నారో వాటిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా అటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకుంటుంది. అందులో ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఏదైనా సైకో బ్యాచ్ ఉందంటే అది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా బ్యాచ్. అటువంటి వారిపైన ఈ రాష్ట్ర ప్రభుత్వం కొరడా జులిపిస్తోంది. శాంతి భద్రతలను కంట్రోల్ చేసే క్రమంలోనే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈ ఐప్యాక్ అని ఏదో ఒక సోషల్ మీడియా విభాగాన్ని ఏర్పాటు చేసి ఈ జగన్మోహన్ రెడ్డి అసత్యాలను ప్రచారం చేస్తూ ఈ వాళ్ళ కుటుంబ సభ్యులపైన Janasena party, TDP party, BJP party అని తేడా లేకుండా వాళ్ళ కుటుంబ సభ్యులపైన విచక్షణ రహితంగా అసభ్యకరంగా పోస్టు పెట్టిన వారిపై ఈ విధంగా చర్యలు తీసుకోవడం నిజంగా రాష్ట్రానికి హర్షించదగిన విషయం. శ్రీమతి వంగలపూడి అనిత గారు కూడా ఆ విధంగానే చర్యలు చేపడుతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ సైకో బ్యాచ్ పైన చేస్తున్నటువంటి అరెస్టులని వాటిని ఖండిస్తుంటే వాళ్ళు ముసలి కన్నీరు కారుస్తున్నారు. మా పార్టీ కార్యకర్తల పైన, మా నాయకుల పైన అకారణంగా కేసులు బనాయించి మాపై ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఈ కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేదని చెప్పి అసత్యాలను ప్రచారం చేస్తున్నారు. ఇది ఏమాత్రం హర్షించదగ్గ విషయం కాదు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు మొట్టమొదటగా కంట్రోల్ కావాలంటే ఈ సైకో బ్యాచ్ పైన రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టి వాళ్ళపైన కేసులు బనాయించి నిర్బంధిస్తేనే సమస్య పరిష్కారం అవుతుందని మేము గత జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం.